హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel soldier wife Tulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో సింహాచల గిరి ప్రదక్షిణ గురించి అయితే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చాను. ముందుగా స్వామివారిని అయితే ఒకసారి తలుచుకుందాం. ఓం శ్రీ varaha Laxmi Narasimha Swamy నమః. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం జిల్లాకి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న simhachalam లో Sri Varaha Laxmi Narasimha Swamy గారు స్వయంభుగా వెలిసి ఉన్నారండి. ప్రతి ఏడాది ఈ గిరి ప్రదక్షిణ అయితే భక్తులు చేస్తూ ఉంటారు. దానికి లక్షల్లో పాల్గొంటూ ఉంటారు. అసలు ఈ గిరి ప్రదక్షిణ విశిష్టత ఏంటి, గిరి ప్రదక్షిణ అంటే ఏంటి, ఎప్పుడు చేస్తారు, ఎందుకు చేస్తారు, అలాగే ఇంకొన్ని విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ narasimhaswami గారిని భక్తులు సింహాద్రి అప్పన్నగా పిలుస్తారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఈ గిరి ప్రదక్షిణకు లక్షల్లో భక్తులు వస్తుంటారు. మన తెలుగు రాష్ట్రాల నుంచే కాదండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది భక్తులు వచ్చి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. ముందుగా గిరి ప్రదక్షిణ అంటే ఏంటో తెలుసుకుందాం. గిరి అంటే కొండ, ప్రదక్షిణ అంటే తిరగడం. దీన్నే కొండ తిరగడానికి కూడా చాలా మంది భక్తులు పిలుస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఆ గిరి ప్రదక్షిణ ఎప్పుడొచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గిరి ప్రదక్షిణ ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు అంటే జూలై 9 బుధవారం నాడు మొదలుకొని ఆషాఢ శుద్ధ పౌర్ణమి అంటే జూలై 10 గురువారంతో ముగుస్తుంది. ప్రతి ఏటా ఈ గిరి ప్రదక్షిణకు simhachalam అంతా ఒక పెద్ద పండగ వాతావరణం నెలకొంటుంది. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం 32 కిలోమీటర్లు ఉంటుంది. అయితే లక్షల్లో భక్తులు రావడం వల్ల గవర్నమెంట్ 132 వాటర్ పాయింట్స్, అలాగే 400 వాష్రూమ్స్, దగ్గర దగ్గరలోనే మెడికల్ క్యాంప్స్, మెడికల్ క్యాంప్ దగ్గర ఒక డాక్టరు, ఒక ఏఎన్ఎం ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి నోటీస్ అయితే రిలీజ్ చేశారు. అలాగే ఏదైనా మధ్యలో ఫైర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ, ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో అంబులెన్స్, ఫైర్ ఇంజిన్స్ వాళ్ళు కూడా అక్కడ ఉంచాలి అని చెప్పారు. అలాగే పవర్ జనరేటర్స్, ఇంకా ఎక్కడైనా చీకటిగా ఉన్న దగ్గర లైటింగ్ సెటప్ కూడా చేయమని ఆదేశాలు ఇచ్చారు. దాంతోపాటు సీసీ కెమెరాస్, ఇంకా ఈ 32 కిలోమీటర్ల మధ్యలో ఉన్న మందు షాపులు కూడా బ్యాన్ చేయమని చెప్పారు. ముందుగానే ఈ 32 కిలోమీటర్లు అండర్ గవర్నమెంట్ అయితే చెకింగ్ అయితే జరిగింది, సేఫ్గానే ఉందని చెప్పి రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ గిరి ప్రదక్షిణ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని చాలామందికి సందేహం ఉంటుంది, జూలై 9న జూలై 10న అని. ముందుగా నేను చెప్పాను కదండి, చతుర్దశి నాడు అంటే 9వ తారీఖున చాలామంది 3 గంటలకు అలా కాలినడకన స్టార్ట్ అవుతారు. 3 గంటలకే పూలరథం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. కొంతమంది పూలరథంతో పాటు వెళ్తారు, లేదు అంటే కొంతమంది ముందు వెళ్ళి కొండ మీదకి చేరుకుంటారు. ఎలా అయినా పర్వాలేదు. పూలరథంతో మంగళ వాయిద్యాలతో చాలా భక్తులతో చాలా రష్గా ఉంటుంది. దాంతోపాటు వెళ్ళినా పర్వాలేదు, లేదు అంటే మీరు స్వయంగా కాలినడకన వెళ్ళినా పర్వాలేదు. దీనికి మినిమం 8 గంటల నుంచి 12 గంటల సమయం అయితే పడుతుందని చెప్తారు. అది బేస్డ్ ఆన్ మీ ఎనర్జీ, మీరు ఎక్కడెక్కడ ఆగుతారు. కొంతమంది తొందరగా వెళ్ళలేకపోవచ్చు, కొంతమంది ఫాస్ట్గా నడవచ్చు.
మీ మీద బేస్ అయి ఉంటుందన్నమాట. ఇది ఎగ్జాక్ట్ టైం అని అయితే ఎవరూ చెప్పలేరు, కానీ మినిమం అయితే 8 to 12 hours అయితే పడుతుంది, అది గుర్తుంచుకోండి. అయితే చాలామంది భక్తులకి 32 కిలోమీటర్లు వెళ్ళాలి కాబట్టి ఏవైనా తీసుకొని వెళ్ళాలా, లగేజ్ ఏమైనా తీసుకెళ్ళాలా అని డౌట్ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ముందుగా ఎలాంటి బరువు అయితే తీసుకెళ్ళొద్దండి. ఎందుకంటే మనం కాలినడకన 32 కిలోమీటర్లు నడుస్తేనే మనకు చాలా కాళ్ళ నొప్పులు వస్తుంటాయి. వెనకాల బరువు ఉందంటే అసలు మీరు నడవలేరు. ఈ 32 కిలోమీటర్లు దారి పొడవునా ఫుడ్ ఎవరొకరు ప్రొవైడ్ చేస్తూనే ఉంటారండి. దేవాలయ సంస్థ వాళ్ళు, అలాగే గవర్నమెంట్ వాళ్ళు, అలాగే కాలనీ వాసులు కూడా, అక్కడ ఉన్న ఊరు వాళ్ళు కూడా కొంతమంది మొక్కుకుంటారు కదా, వాళ్ళు కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. వాటర్కి, వాష్రూమ్స్కి, ఫుడ్కి అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే కలగవండి. అలాగే చాలా మందికి డౌట్ ఏంటంటే Giri pradakshina చేసేటప్పుడు చెప్పులు వేసుకోవచ్చా అని చాలా మంది డౌట్గా అడుగుతూ ఉంటారు. అది మీ కన్వీనియన్స్ని బట్టి చూసుకోండి. చెప్పులు వేసుకోకూడదు అని రూల్ ఏం లేదండి, చెప్పులు వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఉత్తుకాలతో నడవలేని వాళ్ళు ఉంటారు. వీలైతే సాక్సులు వేసుకోండి, లేదు మేము నడవలేమనుకుంటే చెప్పులు వేసుకొని వెళ్ళండి. చెప్పులు వేసుకోలేని భక్తులు కూడా చాలా మంది ఉంటారు, చెప్పులు వేసుకున్న వాళ్ళు ఉంటారు. అది మీ అభిప్రాయాన్ని బట్టి, మీ కన్వీనియన్స్ని బట్టి చూసుకోండి. ఎందుకు ఈ సింహాచల గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్లు అంటే దీనికి ఒక చిన్న విశిష్టత ఉందండి. అదేంటంటే హిరణ్యకశిపుడు prahladudu చంపాలనుకున్నప్పుడు స్వామివారు స్తంభాన్ని బద్దలు కొట్టుకొని వస్తారు కదా, స్తంభంలోంచి వచ్చారు కాబట్టి ఆలయంలో బేడా మండపంలో 32 స్తంభాలు ఉంటాయండి. ఈ 32 స్తంభాల పైన రాతి విగ్రహాలు వివిధ రూపాల్లో దేవుడు అయితే దర్శనమిస్తారు. సో దానివల్ల ఈ 32 కిలోమీటర్లు అంటారు. కానీ ఈ Giri pradakshina 32 కిలోమీటర్లు అంటారు. కానీ ఇప్పుడు ఈ గిరి ప్రదక్షిణకి భక్తులు రద్దీ వల్ల బస్ స్టాండ్ నుంచే నడిచొస్తారండి. ఇటు 2 కిలోమీటర్లు, మళ్ళీ వెళ్ళేటప్పుడు 2 కిలోమీటర్లు, మొత్తం 4 కిలోమీటర్ల నుంచి 6 కిలోమీటర్లు ఎక్స్ట్రా అయ్యే ఛాన్స్ ఉంది. అంటే మీరు గుర్తుంచుకోండి, మీరు నడవలసింది 36 కిలోమీటర్ల నుంచి 38 కిలోమీటర్ల వరకు ఉంటుంది. చాలామంది 32 కిలోమీటర్లు భక్తులు నడవలేని వాళ్ళు చాలామంది ఉంటారండి. అయితే చిన్నపిల్లలు కానీ, లేదంటే ముసలి వాళ్ళు కానీ, ఆరోగ్యం సహకరించలేని వాళ్ళు కానీ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గుడి పైన, అంటే కొండపైన గుడి దగ్గర ఆ గుడి చుట్టూ 32 ప్రదక్షిణలు కానీ, లేదంటే 108 ప్రదక్షిణలు కానీ చేయొచ్చు. అలా చేసినట్లయితే ఈ గిరి ప్రదక్షిణతో సమానం అని చెప్తారు. ప్రదక్షిణకి దేవస్థాన కమిటీ వాళ్ళు ఓన్లీ పౌర్ణమి గడియల్లో మాత్రమే అలో చేస్తారు. అక్కడ మీరు ఒకవేళ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా వెళ్ళి అక్కడ కమిటీ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీతో చెప్తారు. ఇప్పుడు ఈ గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు అని తెలుసుకుందాం. పూర్వకాలం సంతానం లేని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు మొక్కుకొని 32 కిలోమీటర్లు తిరిగేవారంట. అప్పుడు వాళ్ళు అనుకునే కోరిక తీరేదంట. అలా భక్తులు కోరికలు తీర్చడం వల్ల ఈ గిరి ప్రదక్షిణ అనేది చాలా ప్రత్యేకంగా మారింది. అయితే ఇంకొంతమంది ఏం చెప్తారంటే ఈ 32 కిలోమీటర్లు నడవడం వల్ల చుట్టూ చాలా మొక్కలు ఉంటాయి కదా, అందులో ఔషధ మొక్కల నుంచి ఆ రాత్రిపూట వెన్నెల్లో మనకి ఆ గాలి తగిలి మనలో ఉన్న దోషాలు కానీ మనలో ఉన్న కొన్ని వ్యాధుల్ని తొలగించే అవకాశం ఉంది, తొలగిస్తాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఈ Giri pradakshina రోజు విశిష్టత గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం స్వామివారు 12 గంటలు మాత్రమే నిజ రూప దర్శనాన్ని ఇస్తారు మనకి. ఆ రోజే అక్షయ తృతీయ. అలా అక్షయ తృతీయ నాడు స్వామివారిని దర్శించుకున్నప్పుడు భక్తులకు ప్రసాదంగా ఆయన ఒంటి మీద ఉన్న చందనాన్ని అయితే ఇస్తారు. అయితే మిగతా అన్ని రోజులు కూడా స్వామివారు చందనం కప్పబడి ఉంటారు. అలా నిజరూప దర్శనం అయిన తర్వాత 4 పౌర్ణములకు ఆయన్ని చందనంతో కప్పుతారు. ప్రతి పౌర్ణమికి 3 మనుగుల చొప్పున మొత్తం 12 మనుగుల చందనం అయితే కప్పుతారు. అయితే అంటే దాదాపు 500 కేజీల చందనం అన్నమాట. అయితే ఈ రోజు విశిష్టత ఏంటంటే ఇది 4వ విడత, అంటే ఆఖరి విడత అన్నమాట. ఆఖరి విడతలో చందనం పూర్తిగా కప్పి పరిపూర్ణమైన లింగాకారంలో స్వామివారు మనకి దర్శనమిస్తారు. ఇదన్నమాట ఈ Giri pradakshina యొక్క విశిష్టత. అయితే ఈ Giri pradakshina అంటే 32 కిలోమీటర్లు ఈ సింహాచల simhagiri చుట్టూ తిరిగితే భూప్రదక్షిణ చేసినంత ఫలితం దక్కుతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ Giri pradakshina ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలుసుకుందాం. Tholipavancha అంటే గుడి ముందు ప్లేస్ ఉంటుందండి మెట్ల కింద, ఆ ప్లేస్నే మనం Tholipavancha అని పిలుస్తాం. అక్కడ కొబ్బరికాయ కొట్టి Giri pradakshina అయితే స్టార్ట్ చేయాలి. Tholipavancha నుంచి మొదలుపెట్టిన మన కాలినడక Adavivaram, central jail road, Hanumanthavaka, Appunagar, Seethammadhara, port stadium, Madhavadhara, NAD junction, Gopalapatnam, Prahladapuram మీదుగా మళ్ళీ మనం తొలి పావంచకి తిరిగి వస్తాం. అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కొబ్బరికాయ కొట్టుకొని మళ్ళీ దేవుడి దర్శనానికి అయితే బయలుదేరాలి. అయితే మెట్ల మీద నుంచి వెళ్ళాలి. మెట్లు అయితే 1000కి పైనే ఉంటాయండి, 1000 మెట్లు ఉంటాయి. నెక్స్ట్ అలా కాకుండా బస్ ద్వారా వెళ్ళొచ్చు, కానీ ఆ రోజు బస్సులు చాలా రష్గా ఉంటాయి, చూసుకొని వెళ్ళండి. అయితే 9న బయలుదేరి ఈ Giri pradakshina అనేది 9వ తారీఖు మధ్యాహ్నం కానీ ఉదయం కానీ బయలుదేరి కొంతమంది 10వ తారీఖు మార్నింగ్ కల్లా గుడి దగ్గరికి అయితే చేరుకుంటారు. ఇలా Giri pradakshina అయిన వెంటనే పౌర్ణమి గడియల్లో అయితే దేవుణ్ణి దర్శించుకోవాలండి. ఒకవేళ ఎంతమంది భక్తుల రద్దీలో చాలామంది కాళ్ళు నొప్పులతో కానీ మేము వెళ్ళలేము అనుకున్న వాళ్ళు తిరిగి ఒక వారంలో అంటే ఈ బుధవారం లక్షవారంలో మళ్ళీ నెక్స్ట్ బుధవారం లక్షవారంలో ఖచ్చితంగా దేవుడి దర్శనం అయితే చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. అదే ఫలితం కూడా దక్కుతుంది అంటారు. ఎందుకంటే లక్షలాది భక్తులకి అందరికీ ఒకే రోజు దేవుడి దర్శనం అంటే కుదరదు కదా. సో దానివల్ల నెక్స్ట్ వీక్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు అంట. అయితే ఇదండి ఈ సింహాచల Giri pradakshina గురించి Full information. మ్యాక్సిమం నేను అన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీలో ఎవరికైనా ఈ వీడియో చూసిన తర్వాత డౌట్స్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సంవత్సరం భక్తులు రద్దీ పెరుగుతూనే ఉంటుంది ఈ గిరి ప్రదక్షిణకి. ఈ సంవత్సరం కూడా ఎక్కువ భక్తులు వచ్చేలా ఉన్నారని అంచనాలు అయితే వేస్తున్నారు. మీరు ఎవరైనా వెళ్తే కనుక జాగ్రత్తగా వెళ్ళి దర్శనం చేసుకొని అయితే జాగ్రత్తగా రండి. రద్దీ ఉన్నప్పుడు మాత్రం ఇంకొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే శ్రీ varaha Laxmi Narasimha Swamy ఆశీస్సులు మీ పైన మీ కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ గిరి ప్రదక్షిణకి మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా వెళ్తే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే సరికొత్త ఇన్ఫర్మేషన్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై varaha Laxmi Narasimha Swamy నమః.